ఇవి ఎవరున్నాయి? పర్మిషన్ తీసుకుని కట్టారా? పర్మిషన్ తీసుకోకుండా కట్టారా? పర్మిషన్ తీసుకుని కట్టారు. GHMC permission, HMDA permission, బ్యాంక్ లోన్స్ కూడా వచ్చినాయి, లోన్ కూడా కడుతున్నారు.
అవును. హ్మ్.
ఈవెన్ మొన్న అయితే వాళ్ళు గృహప్రవేశం చేసి 4 రోజులు కూల్చేశారు.
హ్మ్.
ఎలాగ అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఒక భూ వివాదం, భూములకు సంబంధించిన ఏ వ్యవహారం అయినా అధికారం, అధీకృత అధికారం ఎవరికి ఉంటుంది? రెవెన్యూ శాఖ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఏనాం భూమి, పట్టా భూమి, రెవెన్యూ భూమి, రెవెన్యూ పోరం బోక, ఇట్లాగా 100 రకాల పేర్లు, వాటి వెనకాల ఉన్న హక్కులు, వాటి వ్యవస్థ ఏంటి అన్నది తెలిసేది రెవెన్యూ వాళ్ళకి.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్కి ఏం తెలుసుద్ది? పోలీస్ డిపార్ట్మెంట్ కట్టా కొట్టే తెచ్చా, అటు తప్పు అటు కాదు, చట్టం చట్టానికి విరుద్ధం, ఇంతే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి రెవెన్యూకి సంబంధించిన లిటిగేషన్ ఏం తెలుస్తుంది? పోలీస్ అధికారులకు తీసుకొచ్చి ఐపీఎస్కి ఇచ్చారు.
అవును.
అందరూ కూడా ఇందులో పోలీసులే కదా దాంట్లో.
అవును.
వీళ్ళు కూల్చడానికి వీళ్ళకి అధికారాలు ఇచ్చారు.
అవును.
కానీ అసలు అది జెన్యూనా కాదా అన్నటువంటిది ఎవరు డిసైడ్ చేయాలి?
హ్మ్.
అనుమతి తీసుకున్న దాన్ని కూల్చేటటువంటిది చట్ట ప్రకారం మాకుంది కాబట్టి ఎఫ్టీఎల్ అని మాకు ఒకటి బ్లంట్గా ఒక కాగితం ఇచ్చేశారు.
అవును.
చెరువులకి సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ లేకపోతే ఇది అన్నది.
హ్మ్.
మరి అదే అధికారులు కదా ఇదివరకు పర్మిషన్ ఇచ్చింది.
హ్మ్. అవును.
ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ హుస్సేన్ సాగర్ ఉందండి. హుస్సేన్ సాగర్ మనం చూస్తాం, ఎంతవరకు ఉంటుంది?
అవును.
నెక్లెస్ రోడ్డు మధ్యలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఒకప్పటి లెక్క ఏంటి? ఇవాళ ఉన్న సెక్రటేరియట్, ఆ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అవన్నీ కూడా హుస్సేన్ సాగర్లోనివే,
హ్మ్.
బఫర్ జోనే కదా అది.
అవును.
ఒకప్పుడు లోయర్ ట్యాంక్ బండ్ మునిగిపోయింది ఇందిరా పార్క్ దాకా.